నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశం చూద్దాం. హరిత రహదారి కారణంగా కోల్పోయిన పంట భూములకు సంబంధించి రైతులకు ముప్పై శాతం అదనపు పరిహారం ఇవ్వాలని జామి జడ్పీటీసీ మాజీ సభ్యులు పెదబాబు, తెదేపా జనసేన నాయకులు డిమాండ్ చేశారు. భూములకు అదనపు పరిహారం ఇవ్వాలన్నట్టు ఇక్కడ కలెక్టరేట్కు సమస్యలు వివరిస్తున్న రైతులు ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అధికారులకు వినతిపత్రం అందజేశారు. విలువైన భూములకు తక్కువ పరిహారం ఇచ్చారని పేర్కొన్నారు. అగ్రహారం ఏనం భూములకు వన్ బి పాస్ పుస్తకాలు ఇవ్వకపోవడంపై పథకాలు అందడం లేదన్నారు. ప్రత్యేక అధికారిని నియమించండి అంటూ జిందాల్ బాధితుల కోసం ప్రత్యేక అధికారిని నియమించాలని లోక్సత్తా పార్టీ నాయకులైతే మాత్రం అంబేద్కర్ను కోరారు. రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిదిలో అల్యూమినియం కర్మాగారం కోసం జరిగిన భూసేకరణలో అనేక అవకతవకలు జరిగాయని తెలిపారు. ఇందులో రెవెన్యూ అధికారులతో పాటు జిందల్ యాజమాన్య పాత్ర ఉందని అన్నారు. బెనామీలకి డబ్బులు ఇచ్చేశారని ఆరోపించారు. మౌలిక సౌకర్యాలు కల్పించాలని గుంకులం కాలనీ వాసులు కూడాను సుశీల లక్ష్మి గౌరవం విన్నవించారు. అయితే నూట డెబ్బై రెండు అర్జీలు అయితే మాత్రం కలెక్టరేట్లో జరిగిన పీజీఆర్ఎస్కి అయితే మాత్రం వినతులు అందాయి. భూ సమస్యలకు సంబంధించి రెవెన్యూ శాఖకు అరవై తొమ్మిది అర్జీలు వచ్చాయి. J C Sethu Madhavan, D R O Srinivasamurthy, R D O Savaramma, మొత్తం ఉప కలెక్టర్లు కూడా అధికారులందరూ కూడా నిన్నైతే మాత్రము భూ సమస్యల గురించి పరిష్కారం చేయాలి అని అంటూ వినతులు అయితే మాత్రం అందాయి. అయితే నిన్న పీజీఆర్ఎస్కి అయితే మొత్తం మొత్తం నూట డెబ్బై రెండు అర్జీలు వచ్చాయి. వీటి ప్రధానంగా చాలా చాలాసార్లు కూడాను కలెక్టర్ అంబేద్కర్ అయితే మాత్రం చాలాసార్లు సందర్భాల్లో చెప్తూనే ఉన్నారు, మీ మండల స్థాయిలో అర్జీలు ఇవ్వండి, అక్కడ వినతి పత్రాలు ఇవ్వండి, అక్కడ ఉన్నతాధికారులు అందరూ కూడా ఉంటారు కాబట్టి మీరు మీ మండల స్థాయిలో అధికారులు మీకు వినకపోయినా మీ పనులు చేయకపోయినా జిల్లాకి రండి అని అనేక సందర్భాల్లో చెప్పినప్పటికీ కూడాను ప్రతిసారి కూడా జిల్లాకి అర్జీలకు వస్తూ ఉన్నప్పుడు, వినతి పత్రాలు వస్తూ ఉన్నప్పుడు కనీసం ఎందుకు దీన్ని అధికారులు, మండల స్థాయి అధికారులు, రెవెన్యూ అధికారులు వీళ్ళందరూ కూడా ఎందుకు పట్టించుకోవడం లే పట్టించుకోవడం లేదని అనేది చాలా సీరియస్ అవుతున్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూనే ఉంది. అలాగే ఒకసారి vizianagaramలో విద్యా విభాగం చూద్దాం. కార్పొరేట్ ఉచిత విద్య ఉత్తిదే అన్నట్టు పేద విద్యార్థులకు కార్పొరేట్ పాఠశాలలో ఇరవై ఐదు శాతం సీట్లు ఉచితంగా కేటాయించాలన్న విద్యా హక్కు చట్టాన్ని జిల్లాలోని ప్రైవేటు విద్యా సంస్థలు బేఖాతారు చేస్తూ ఉన్నాయి. కొన్ని సంస్థలు ప్రవేశాలు కల్పించిన ప్రత్యేక తరగతులు ఏర్పాటు చేసి వివక్ష చూపుతూ ఉన్నాయి. దీనిపై చాలా కథనాలు రావడంతో ఈ విద్యార్థుల తల్లిదండ్రులు ఫిర్యాదుల మేరకు కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆదేశాలతో vizianagaram ఆర్డీఓ సవరమ్మ, డీఈఓ మాణిక్యనాయుడు సోమవారం ఆయా పాఠశాలలు తనిఖీ చేశారు. మూడు విద్యాలయాలను పరిశీలించారు. మరో పాఠశాల యాజమాన్యాన్ని కార్యాలయానికి పిలిపించి ఆగ్రహం వ్యక్తం చేశారు. నిబంధనలు ఉల్లంఘించిన సంస్థలు సీజ్ చేస్తామని హెచ్చరించారు. అయితే జిల్లా వ్యాప్తంగా తొలి విడత లాటరీలో మూడు వందల పాఠశాలలో పదకొండు వందల నలభై ఆరు మంది పేద విద్యార్థులకు సీట్లు కేటాయించారు.
తొమ్మిది వందల యాభై మూడు మందికి ప్రవేశాలు కల్పించారు. నూట తొంభై మూడు సీట్లు ఖాళీ ఉండడానికి వివిధ కారణాలు చూపుతూ ఉన్నారు. రెండో విడతలో ప్రవేశాలకు ఆరు వందల ముప్పై సీట్లు మంజూరయ్యాయి. తొలి విడతలో కొన్ని పాఠశాలలు భౌతికంగా ప్రవేశాలు కల్పించిన పోర్టల్లో సకాలంలో అప్డేట్ చేయలేకపోయాయి. రెండో జాబితాలో అదే పాఠశాలకు అదనంగా కేటాయించడంతో యాజమాన్యాలు అమలుకు ససేమిరా అంటున్నాయి. కేటాయించిన సీట్ల వివరాలు ఆన్లైన్లో చూపించకపోవడంతో రెండో విడతలో వారికి సీట్లు కేటాయించినట్లు అధికారులు పేర్కొంటున్నారు. అధికారులు సోమవారం తనిఖీ చేసిన అన్ని పాఠశాలలు ఇదే పరిస్థితి ఉన్నట్లు గుర్తించారు. తొలి విడతలో కేటాయించిన, రెండో విడతలో కేటాయించిన సీట్ల ఆయా సంస్థలు చట్ట ప్రకారం విద్యార్థులకు ప్రవేశాలు కల్పించాల్సిందే, లేకుంటే చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. తొలుత ప్రవేశాలపై సకాలంలో ఆన్లైన్లో అప్డేట్ చేసుకుని పాఠశాలలో మళ్ళీ రెండో విడతలో సీట్లు కేటాయించాము కేటాయించామని అన్నారు మాణిక్యనాయుడు. ఢిల్లీ ఇక్కడ జిల్లా విద్యాశాఖ అధికారి అయితే చెప్తున్నాను. నగరంలో ఓ పాఠశాలలో తనిఖీలు చేస్తున్న ఆర్డీఓ నరసమ్మ, డిఈఓ మాణిక్యనాయుడు, ఇతర అధికారులు అందరూ కూడా రెవెన్యూ విద్యాశాఖ అధికారులతో వెలుగులోనికి వచ్చాయి. దీనికైతే మనం ప్రధానంగా మనం చూస్తూనే ఉన్నాం. పేద విద్యార్థులకు కార్పొరేట్ సంస్థల్లో మొత్తానికైతే మాత్రం ఇరవై ఐదు శాతం సీట్లు ఉచితంగా ఇవ్వాలనేది చట్టంలో ఉన్నప్పటికీ కూడాను ఈ బేఖాతారు చేస్తూ ఉన్నాయి కార్పొరేట్ రంగం. ఈ కార్పొరేట్ రంగం ఎందుకు ఇంత చట్టపరంగా ఉన్నప్పటికీ కూడాను కనీస విద్య గురించి అయితే మాత్రము పేద విద్యార్థులకైతే మాత్రం చదివించలేని పరిస్థితులు ఎందుకు ఉన్నాయి? అది అధికారుల యొక్క మద్దతా, లేకపోతే నాయకుల యొక్క అండదండలా, లేకపోతే ముడుపులు చుడుతూ ఇవన్నీ కూడా బేఖాతారు చేస్తూ ఉన్నాయి, అర్థం కావడం లేదు. కానీ ఇక్కడైతే మాత్రం చాలా వరకు విడతలైతే మాత్రం కలెక్టర్ ఆఫీస్కి రావడంతో చాలా సీరియస్ అయ్యారు కలెక్టర్. దానితో పూర్తి స్థాయిలో అధికారులు, రెవెన్యూ అధికారులు అందరినీ కూడాను పూర్తిగా తనిఖీలు కూడా చేపించారు. దీంట్లో చాలా వెలుగులోకి వచ్చాయి. ఎవరైతే మాత్రము ఇక్కడ ఇక్కడ చట్టపరంగా తూట్లు పొడుస్తూ ఉన్నాయి ఆ విద్యా సంస్థలపైన అయితే మాత్రం చాలా సీరియస్గా తీసుకున్నాయి. అయితే ఇక్కడ డిఈఓ అయితే మాత్రం చెప్తూనే ఉన్నారు, మొదటి విడతలో ఎందుకు మీరు అంతా కూడాను ఆన్లైన్లో చేపించలేదు, అయితే రెండో విడతలో ఇస్తామంటే కౌన్సిలింగ్లో చూస్తామని అంటున్నారు. కాబట్టి ఎప్పటికైనా సరే ఇక్కడ వివక్ష చూపితే మాత్రము చాలా వరకు అయితే మాత్రం కొంతమంది విద్యార్థులు జాయిన్ చేసుకుంటున్నారు. అక్కడ క్లాస్ రూమ్లో కూడా వివక్ష చూపుతూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి వాటిని మీరు చాలా తప్పుతో పట్టిస్తే మాత్రం ఖచ్చితంగా స్కూల్ అయితే సీజ్ చేస్తామని చాలా సీరియస్ అవుతున్నారు ఇక్కడ మనకు తెలుస్తూ ఉంది. ఎప్పటికైతే మాత్రం కొన్ని స్కూల్ అయితే సీజ్ చేశారు, కొంతమంది విద్యా సంస్థలు అయితే పిలిపించుకొని ఈ రెండో విడతలో అయినా సరే విద్యార్థులకి ఎటువంటి చట్టపరంగా ఇవ్వాల్సిన వాళ్ళ యొక్క వసతులు మీరు కల్పించకపోతే ఖచ్చితంగా మీ స్కూల్ అయితే మాత్రం సీజ్ చేస్తామన్నట్టుగా ఇక్కడ కలెక్టర్ చాలా సీరియస్గా చెప్పినప్పుడు అధికారులు అయితే అప్రమత్తమయ్యారు. అయితే ఇదే హడావిడి కాకుండాను అసలు పూర్తిగా కనీసం లక్షల రూపాయలు కూడా ఎంత వేల రూపాయలు, లక్షల రూపాయలు, కోట్ల రూపాయలకి పడగలెత్తున్న కార్పొరేట్ రంగం ఏముంది, ఇరవై శాతం ఉన్న పేద విద్యార్థులకి కనీసం వాళ్ళ విద్యని ఫ్రీగా చెప్పడంలో వాళ్ళకి వచ్చిన నష్టం కూడా అక్కడ ఏమీ లేదు. వాళ్ళ యొక్క ఉన్నత స్కూల్కి అయితే మాత్రం మంచి పేర్లు కూడా వస్తాయి కదా అని కనీసం కూడా పట్టించుకున్న వైనం చూస్తూ ఉన్నప్పుడు కానీ చాలా సీరియస్ ఇలాంటి విషయాల్లో మాత్రం తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు కాకపోతున్నా సరే పెను మార్పులు రాబోతున్న రోజుల్లో అయినా సరే వస్తాయి. కాబట్టి వీటిపై వీటిపైన చాలా సీరియస్ తీసుకోవాలని తల్లిదండ్రులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే విజయనగరంలో ఒక ప్రధాన విషయం చూద్దాం. నాడు బకాయిలు నేడు చెల్లింపులు చివరి దశకు చేరుకున్న గజపతినగరం సిహెచ్సి భవన నిర్మాణం, జోరందుకున్న ఆసుపత్రుల భవన నిర్మాణాలు, వైద్య ఆరోగ్య రంగాలకు ప్రాధాన్యం ఇస్తామన్న గత ప్రభుత్వం ఐదేళ్ల ప్రకటనలకే పరిమితమైంది. ఆసుపత్రుల ఆధునీకరణకు పనులకు నాబార్డు నిధులు వచ్చినా వాటిని దారి మళ్లించింది. సకాలంలో బిల్లులు చెల్లించక ఎక్కడికక్కడే పనులు నిలిచిపోయాయి. పూర్తి సేవలందక రోగులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఆర్థిక భారమైన పేదలకు నాణ్యమైన వైద్య సేవలు అందించాలన్న లక్ష్యంతో బకాయిలు చెల్లిస్తుంది. దీంతో ఉమ్మడి జిల్లాలో ఆసుపత్రుల భవన పనులు జోరందుకున్నాయి. విజయనగరం ప్రభుత్వ వైద్య కళాశాల, పార్వతీపురం, సీతంపేటలో రెండు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల భవనాలు సహా తొమ్మిది సామాజిక ఆసుపత్రుల భవన ఆధునీకరణ నాబార్డు ఆర్థిక సాయం చేసింది. టెండర్ ఒప్పందం ప్రకారం ఎన్సీఎస్ నాలుగేళ్ల క్రితమే పనులు ప్రారంభించింది. ఏటా బకాయిలు పేరుకుపోవడంతో పనులు నెమ్మదిగా వెళ్తూ ఉన్నాయి. ఈ ఏడాదిలో కూటమి ప్రభుత్వం అంచెలంచెలుగా సుమారు ఎనభై కోట్ల పైగా బకాయిలు చెల్లించింది. బోధనకు ఇబ్బంది లేకుండా వైద్య కళాశాల వైద్య కళాశాల నిర్మాణం జరుగుతూ ఉంది. సిహెచ్ల నిర్మాణాలు సకాలంలో పూర్తి కాక గ్రామీణ పేద అవస్థలకు పేద అవస్థలు పడుతూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే నీటి సమస్య పరిష్కారానికి ఆదేశాలు. విజయనగరం ప్రభుత్వ వైద్య కళాశాల భవన నిర్మాణం ఐదు వందల కోట్లతో చేపట్టగా ఇప్పటికే నూట ఎనభై కోట్ల విలువైన సుమారు యాభై శాతం పనులు పూర్తి చేశారు. రెండేళ్లుగా పూర్తయిన భవనాల్లో తరగతులు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ ఏడాది అక్టోబర్లో మూడో బ్యాచ్ ప్రవేశాలకు అనుగుణంగా వసతులు కల్పిస్తూ ఉన్నారు. బకాయిలు చేసిన పనులతో కలిపి ఇంకా ఎనిమిది కోట్లు చెల్లించాలి. ఇటీవల కలెక్టర్ అంబేద్కర్ అధికారులతో, గుత్తేదారులతో వీటిపై సమీక్షించారు. చంపావతి నుంచి నది నుంచి ఇక్కడికి తాగునీరు సరఫరా చేయాలనే ప్రభుత్వ నిర్ణయం మేరకే సమస్యలు పరిష్కరిస్తూ ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాం. కాసులు ఇస్తే పనులు పరుగే అన్నట్టుగా ఇక్కడ ప్రధాన విషయం మనం చూస్తూ ఉన్నాం. నాడు బకాయిలు నేడు చెల్లింపులు అన్నట్టుగా జోరందుకున్న ఆసుపత్రుల భవన నిర్మాణాలు అయితే మాత్రం వైద్య ఆరోగ్య రంగాలకైతే మాత్రం ఏ ప్రభుత్వం వచ్చినా మొదటి పీట వేయవలసింది, పెద్దపీట వేయాల్సింది వైద్యం గురించి, విద్య గురించి. కాబట్టి ఖచ్చితంగా గత ప్రభుత్వంలో కొన్ని అయితే మాత్రం వెనుకబడ్డాయి. కాబట్టి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైద్య విద్య రంగానికి ముందుకు వెళ్తామన్నట్టుగా చెప్తూ ఉన్నారు. ఇప్పటికైతే మాత్రం పిహెచ్సిలో మొత్తం ఉమ్మడి విజయనగరం జిల్లాలో పూర్తిగా చివరి దశకి వస్తూ ఉన్నట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. కానీ ఖచ్చితంగా ఎందుకనంటే వైద్యము, విద్య, గూడు అనేది ఒక మానవ మనుగడకి అవసరం. కాబట్టి ఖచ్చితంగా వీటి గురించి అయితే మాత్రం ఎన్ని పథకాలు ఇచ్చినా, ఎన్ని సంక్షేమాలు ఇచ్చినా సరే వీటి మూడింటి గురించి అయితే మాత్రం ఏ ప్రభుత్వం అయితే కరెక్ట్ అయిన నిర్ణయాలు తీసుకుని ఈ మూడు ఇవ్వగలిగితే మాత్రము ఖచ్చితంగా వాళ్ళని గుండెల్లో పెట్టుకుంటారు. కాబట్టి ప్రజలు ఈ ఉమ్మడి విజయనగరం జిల్లాలో చాలా వరకు అయితే మాత్రము పేద ప్రజలు ఎక్కువ మంది ఇక్కడ జీవిస్తూ ఉంటారు, మొత్తం కూడా గడపడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి వీళ్ళు కార్పొరేట్ రంగానికి విద్యకి వెళ్ళలేరు, వైద్యానికి కార్పొరేట్ రంగానికి వెళ్ళలేరు. కాబట్టి ఖచ్చితంగా ఈ రెండు విషయాలు అయితే మాత్రము వీళ్ళకైతే మాత్రం ఇప్పటికే హాస్పిటల్ విషయాల్లో మాత్రం ఉమ్మడి విజయనగరం జిల్లా పూర్తి చివరి దశకు వచ్చాయని అధికారులు చెప్తూ ఉన్నారు. అధికారులు చెప్పడమే కాదు, దయచేసి ఇక్కడ పేద ప్రజలకైతే మాత్రం అవస్థలకైతే మాత్రం తీర్చవలసిన బాధ్యత ప్రభుత్వానికి, అధికారులదే. కాబట్టి ఖచ్చితంగా ఇన్ని కోట్ల రూపాయలతో గత ప్రభుత్వం కొన్ని మొండి బకాయిలు ఇవ్వకలేకపోవడం వల్ల వదిలేశామని గుత్తేదారులు చెప్తూ ఉన్నారు. అయితే పైసలు వస్తే, కాసులు వస్తే మాత్రం పనులు ముందుకు వేగవంతంగా చేస్తామని ఒక పక్క గుత్తదారులు చెప్తున్నట్టు కూడా తెలుస్తూనే ఉంది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడాను పేద ప్రజలకైతే మాత్రము ఇక్కడ మనం స్క్రీన్ పై చూస్తూ ఉన్నాం, చివరి దశకు చేరుకున్న గజపతిలో సిహెచ్సి భవన నిర్మాణము ఇది పూర్తి స్థాయిలో వస్తే కొన్ని వందల వేల మందికి అయితే మాత్రము పేదవాళ్ళందరూ కూడా అవస్థలు ఈ యొక్క దారిద్ర్యాన్ని ఈ కార్పొరేట్ రంగానికి వెళ్లకుండా చేయడానికి ఎక్కువ ప్రధానమైన పోషణ పోషిస్తాయి. కాబట్టి ఈ పిహెచ్సిలు, సిహెచ్సిలు ఇవన్నీ కూడా పూర్తి ఎప్పుడవుతాయి అనేది ప్రజలైతే ఎదురు చూస్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి ఎంవీ న్యూస్, నేను మీ ఎంవి నాయుడు.